మూడవది మాట యందుండి సుఖాన్ని ఇచ్చేవాడు. అక్కడ మాటకు వేదం అన్నాం కనుక అయిపోయింది. మాట మాట యందున్న ఉండడం అంటే ఏంటో తెలుసా? మాట కట్టుబడ్డం. మాట అందు ఉన్నాడంటే వాడు మాట మీద నిలబడతాడండి అంటే మాట అనే మాట రాసి దాని మీద నిలబడ్డట. అది కాదు కదా మాట మీద నిలబడ్డం అంటే మాట కట్టుబడ్డం. అలాగే పరమాత్మ మాట కట్టుబడ్డట. గిరిశంత అంటే మాటకి కట్టుబడి మాకు సుఖమునిచ్చువాడా అన్నట్టు. ఎంత గొప్ప మాట అండి. చనువివ్వాలి కానీ భగవంతుడితో చమత్కారాలు మొదలెట్టేశాడు అప్పుడే. ముందు ప్రార్థించి బాబు తగ్గు బాబు తగ్గు బాబు అంటే తగ్గి నవ్వగానే ఇంకో చనువు ఇంకా మొదలెట్టేశాడు. తండ్రి బెదిరించినంతసేపు భయపడ్డాడు, అని నవ్వి పలకరించగానే భుజం ఎక్కుతానంటున్నాడు భక్తుడు. చూడండి ఎంత ఈశ్వరుడితో చనువెయ్యి, నువ్వు నన్ను అంతటా నీ శాంతరూపమే చూపించాలి, ఎందుకంటే మాట కట్టుబడ్డవాడా అని సంబోధించాడు ఇక్కడ. అంటే ఏంటండి ఆయన మాట? ఆయనకి ఏదో మాట ఉందిట, ఆ మాట ఏదో ఒకసారి చూసేద్దాం. అదేమిటంటున్నాడంటే నా భక్తుడు నశించడు, నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు నశించడు. అపిచేత్ సుదురాచారో భజతే మా మనన్యభాక్ సాధురేవ సమంతవ్య సమ్యక్ వ్యవసితో స. ఈ మాట కృష్ణుడే చెప్పాడు, శివుడు కృష్ణ రూపంలో చెప్పాడు. శివపురాణంలో కూడా ఈ మాటలు ఉన్నాయి. ఎటువంటి వాడైనా సరే నా భక్తుడైతే నేను వాడిని అనుగ్రహిస్తాను. అందుకే తవ ప్రతిజ్ఞ మద్భక్త ననశ్యంతీత్యపి క్వచిత్ ఇది సంచింత్య సంచింత్య ప్రాణాన్ సంధారయామ్యహం. మొత్తం చండీ సప్తశతి అంతా అయ్యాక చదువుతారండి. అమ్మ పూర్ణాహుతి అయిపోయింది, రిలీఫే తప్ప వాడేం జీవితం మాకెందుకండి అంటున్నాం. అందుకే సప్తశతి అక్కడుంది, మన బతుకు ఇక్కడుంది. ఒక్కసారి అర్థంతో అనుభూతి చెందండి, అదే బాధ. ప్రవచనం అందుకోసమే, చేస్తున్న కర్మల్ని తెలిసి చేయడం కోసం. అక్కడ ఏమంటున్నాడు? తవ ప్రతిజ్ఞ అమ్మా లేదా అయ్యా నీకు ప్రతిజ్ఞ ఉంది. అదేమిటంటే మద్భక్త ననశ్యంతి మద్భక్తా ననశ్యంతిత్యపి క్వచిత్. నా భక్తులు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే నా అనుగ్రహాన్ని నోచుకుంటారు, వాళ్ళకి ఎక్కడ ప్రమాదం ఉండదు అని నువ్వు ప్రతిజ్ఞ పెట్టావు. ఆ ప్రతిజ్ఞ మనస్సులో పెట్టుకుని నా ప్రాణాలు నిలుపుకుని బతుకుతున్నానమ్మా, నీ ప్రతిజ్ఞ గుర్తు పెట్టుకుని బతుకుతున్నాను అంతే, మరేం కాదు. ఎందుకంటే మామూలు వాళ్ళు మాట తప్పుతారు కానీ నువ్వు మాట తప్పుతావా పరమేశ్వర? నిన్ను పట్టుకున్న వాళ్ళు నశించరు అనేది నీ ప్రతిజ్ఞ. అందుకే నిన్ను పట్టుకున్నాను. పట్టుకున్నప్పుడు ప్రపంచమంతా నీ శాంతరూపమైన కనబడాలి, అదే కనబడుతుంది, కనబడి తీరుతుంది. ఎలా చెప్పగలవు? నువ్వే మాట ఇచ్చావు కదయ్యా, నన్ను నమ్మిన వారిని నేను ప్రసన్నంగా చూస్తాను. ప్రసన్నంగా చూడడానికి ఎక్కడి నుంచి రావాలైనా కనబడే ప్రకృతంతా ఆయన రూపమే. అది ఇంతవరకు ఘోరాఘోరాలకు కనబడింది, ఇప్పుడు ఆయన రూపమైన గ్రహించి శరణు వేడాక ఇదంతా శాంతంగా మార్చి పరమాత్మ అనుగ్రహిస్తున్నాడు. కానీ గిరిశంత అంటే మాట యందు నిలిచి శాంతిని అందించువాడా పరమాత్మ అని నీకు నమస్కారము. ఇంత గొప్ప అర్థం ఉందండి. ఇప్పుడు ఇందులో ఏ అర్థం తీసుకుందాం మూడింట్లో?
మూడోది బాగుంది కదా, మూడు తీసుకుందాం శాస్త్రం చెప్పింది. కానీ ముందు కైలాసగిరిలో ఉన్న పరమాత్మను చూద్దాం. ఆయన ముందు ధనుర్బాణం పట్టుకోవడం, ఆయన నువ్వు ప్రార్థించడం, ఆయన ప్రసన్నుడి వాటిని కూడా నీ మంగళకరంగా మార్చేసి అంతా తన యొక్క శాంతరూపాన్ని చూపిస్తూ ఉంటే ఒళ్ళు పులకించిపోయి అంతటా నీ యొక్క శాంతరూపమే చూసే స్థితిని నాకు ఎప్పుడూ ఉంచవయ్యా స్వామి అని ప్రార్థన చేసుకుని ఇవాళ మనకు రుద్రుడు శివుడై శాంతుడై గోచరించాడు. అటువంటి శాంతమైన రుద్రరూపానికి నమస్కారం చేసుకుంటూ స్వస్తి.